హల్లెలూయా. 18:17 చూడగలుగు సార్.
ఒక అధికారి ఆయన చూసి, సద్బోధకుడా, నిత్యజీవం వారసుడగుటకు నేనేమి చేయవలెనని ఆయన్ను అడిగెను. అందుకు యేసు, నేను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడును సత్పురుషుడు కాడు. వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యములు పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించమను ఆజ్ఞలను నువ్వు ఎరుగుదువు కదా అని ఆయనతో చెప్పెను. అందుకు అతడు, బాల్యం నుండి అన్నిటినీ నేను అనుసరించునే ఉన్నాననెను. యేసు విని, నీవు ఇంకను ఒకటి కొదువుగానున్నది, నీకు కలిగినదంతయు అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని ఆయనతో చెప్పెను. అతడు మిక్కిలి ధనవంతుడు కనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా, యేసు అతన్ని చూచి, ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని చెప్పెను. ఇది వినిన వారు, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడగగా, ఆయన మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యమని చెప్పెను.
మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యము అని చెప్పాను.
దేవునికి సాధ్యం చెప్పెను.
ఈ మాట అండర్లైన్ చేసుకోండి. మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడానికి స్తోత్రం. నీ వాక్యం ద్వారా ఒక్కొక్కరితో నీవే మాట్లాడమని, ఒక్కొక్కరిని నీవే దర్శించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మరి ఈ సమయంలో దేవుని నామానికి మరి మనం ఘనపరచుటకు దేవుడిస్తున్న గొప్ప కార్యం మరి చెప్పాలి అని అంటే, దేవుడు గత కాలమంతా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి సంరక్షిస్తూ ఉన్నాడు. గత కాలమంతా దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు నాకు దేవుడు హృదయంలో పెట్టిన మరి భారము, మరి దేవుడు చెప్పినటువంటి మాటను, మనుషులకు అసాధ్యమైనవి మరి దేవునికి సాధ్యము. హల్లెలూయా. మరి ఈరోజు మనిషి ఎంతో అద్భుతమైన రీతిగా ముందుకెళ్తూ ఉన్నాడు. మరి చెప్పాలి అని అంటే మరి ఎంతో టెక్నాలజీ అభివృద్ధి చెందింది, ఎంతో అద్భుతమైనటువంటి రీతిగా మరి టెక్నాలజీని యూజ్ చేస్తున్నాం. ఎన్నో సాంకేతిక పరిజ్ఞానాలు వచ్చాయి, ఎన్నో మరి ఔషధాలు వచ్చాయి, మరి ఎన్నో టెక్నాలజీస్ వచ్చాయి, మరి ఎన్నో నూతనమైనటువంటి ఎన్నో కనిపెట్టబడుతున్నాయి. ఇప్పుడు మానవుని యొక్క మేధస్సుకి ప్రపంచంలో దేశాలు కూడా గ్రామాలు అయిపోయాయి. మరి గ్లోబలైజేషన్ అనేటువంటి మరి అభివృద్ధి చెందడాన్ని బట్టి, మరి సాఫ్ట్వేర్ కంపెనీ అభివృద్ధి చెందడాన్ని బట్టి చూస్తున్నప్పుడు మరి ప్రతిదీ కూడా మనము ఇంట్లో నుంచే మనం చేసేటువంటి అద్భుతమైనటువంటి మరి విధానం వచ్చింది. ఇక మనిషి జీవితంలో మరి ఒక ఎదురు లేనటువంటి ఆ యొక్క విధానంలో వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి.
మరి ధనము, తెలివితేటలు, ఒకవేళ అంగబలము, అర్ధబలము అని అంటారు. అలాగే అట్లాంటివి అన్ని అవి ఉంటే ఇక ఏది కూడా మరి మనిషికి మరి ఎదురు లేదనేటువంటి ఆ యొక్క విధానాల్లో మనుషులు వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే అట్లాంటి మనుషుల జీవితాల్లో కూడా కొన్ని అసాధ్యమైనవి ఉన్నాయి. అవి మనకు ఎన్ని సాధించినా, ఒక రకంగా చెప్పాలంటే పడవలను వదిలేసి, ఓడలను వదిలేసి మనం ఒకవేళ విమానాల్లో తిరుగుతున్నా, మరి ల్యాండ్ ఫోన్లు వదిలేసి మనం సెల్ ఫోన్లు వాడుతున్నా, మరి ఎంత మనకి టెక్నాలజీ మనకు అభివృద్ధి చెందినా ఈ రోజుల్లో కూడా అసాధ్యమైనవి. ఈ రోజుల్లోనే కాదు, మరి గతించిన రోజుల్లోనే కాదు, రాబోయే రోజుల్లోనే కాదు, మనిషికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులను మాత్రము ఎన్ని టెక్నాలజీస్ వచ్చినా కూడా వాటిని దాటే పరిస్థితి లేదు. కాబట్టి దేవుని సన్నిధానంలో అట్లాంటి మరి పరిస్థితులు, సందర్భాలు మానవునిలో ఉన్నాయి. కాబట్టి మరి దేవుడు కలగజేసుకుని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మరి నిజంగా మనుషులకి అసాధ్యమైనవి కూడా సాధ్యమయ్యే ఒక వీరుంది, సాధ్యమయ్యే ఒక విధానం ఉంది. అదేంటంటే దేవునికి సాధ్యం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి సాధ్యం. మరి చెప్పాలి అని అంటే మరి దేవుని యొక్క సన్నిధానంలో కొన్ని పరిమితులు ఉన్న ఈ మానవ జీవితంలో కూడా అసాధారణమైన జీవించే జీవితం లేదా అసాధారణమైన మానవ జీవితం జీవించడానికి అవకాశం ఉంది. అది మన దేవుని బట్టి. చెప్పలు కూడా దేవుని నామాన్ని పరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తోడుగా ఉంటే, మరి దేవుని యొక్క సన్నిధి తోడుగా ఉంటే మరి ఎన్ని అసాధ్యమైన పరిస్థితులు కూడా మనము సాధ్యం చేసుకోవచ్చు. మరి నిజంగా చెప్పాలి అంటే ఈ లోకంలో ఎన్నెన్నో మరి సాంకేతిక పరిజ్ఞానాలు వచ్చినా మానవుడు దాటలేని కొన్ని హద్దులు ఉన్నాయి. ఆ హద్దులు మరి ఎవరు కూడా దాటలేరు, అది దేవుడే దాటించాలి. వాటి గురించి కొన్ని విషయాలు ఈరోజు మేము మీకు జ్ఞాపకం చేసి ఒక 4-5 విషయాలు జ్ఞాపకం చేసి దైవజనులకి అవకాశం అప్పగిస్తాను. మరి దేవుడు ఇచ్చినటువంటి తలంపు మేరకు మానవుడు మరి దాటలేనటువంటి ఒక 4-5 విషయాలు ఉన్నాయి. అవి మనము మరి చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. మానవుడు రెండు విషయాలు సర్వసాధారణంగా, మరి రెండు విషయాలే కదా, కొన్ని విషయాలు ఉన్నాయి దాటలేనివి. మరి చెప్పాలి అంటే కొన్ని సందర్భాలు ఉన్నాయి. మరి ఆ యొక్క సందర్భాలని కొన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా మరి మానవుడు దాటలేనటువంటి సమయం ఏదైనా ఉందని అంటే, సందర్భం ఏదైనా ఉందంటే సమయాన్ని మరి మానవుడు ఎంత మాత్రము కూడా మరి దాటలేడు. చెప్పాలని అంటే ఏ సమయానికైనా ఆ సమయానికి జరగాల్సినవి ఆ సమయంలో జరగాలి. ఒకవేళ సమయం దాటిపోయింది అంటే మళ్ళీ ఆ కార్యాన్ని మనం చక్కపరుచుకోవాలి అని అంటే అది మన వల్ల కాదు. సమయం ఎంత విలువైంది అని అంటే మరి ఆ టైము, ఉదాహరణకి ఈరోజు డేట్ ఎంత అండి? ఇవాళ 29 నెల 11 2020, 29/11/2020. సమయం ఎంత అయింది? 12 గంటల 12:20, 12:20 అయింది. మరి ఈ 12 గంటల 20 నిమిషాలు మరి 11వ నెల 29వ రోజు మళ్ళీ రమ్మంటే రాదు, మళ్ళీ రమ్మంటే రాదు. 12 గంటల 20 నిమిషాలు రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, రావచ్చు, వచ్చే రావచ్చేమో. కానీ మరి నవంబర్ 29 మరి 12 గంటల 20 నిమిషాలు జీవితంలో మళ్ళీ రాదు. ఇప్పుడు మళ్ళీ దీన్ని చూడవు, మళ్ళీ అలాగా మరి చూడడానికి అవకాశం ఉండదు. అంటే అంత విలువైనది ఒక్కొక్క నిమిషం కూడా నీకు ఇస్తున్నది, ఒక్కొక్క నిమిషం అంత విలువైంది. మనం ఎంత సమయాన్ని వృధా చేస్తున్నామో లోకంలో మనం చూస్తే మనం చాలా బాధపడిపోతాం. మరి చాలామంది ఈ మరి సమయాన్ని చాలా భయంకరంగా వృధా చేసేవారు ఉన్నారు. సమయాన్ని చాలా ఆలోచిస్తూ ఎక్కువగా ఆలోచించే ఆలోచన కుటుంబానికి ఉపయోగపడేది అయితే చాలా మంచిదే, అది సంఘానికి ఉపయోగపడేది అయితే చాలా మంచిదే, ఆ వ్యక్తి ఆత్మీయ జీవితానికి ఉపయోగపడేది అయితే చాలా మంచిదే. ఆలోచించే ఆలోచన మరి ఎలా ఉన్నది అని అంటే అది ఉపయోగపడే ఆలోచన కాదు. తమను తామే నాశనం చేసుకునేటువంటి చింతతోటి అనేకులు తమ సమయాన్ని భయంకరంగా మరి వినియోగిస్తూ ఉన్నారు. అయితే ఒక్కొక్క నిమిషం చాలా విలువైంది. మరి దేవుడిచ్చిన ఈ నిమిషం చాలా విలువైంది. మరలా ఈ యొక్క ఆయుష్ను దాటి రమ్మంటే మళ్ళా అలాంటి అవకాశం రాదు, అలాంటి అవకాశం రాదు. ధనవంతుడు లాజరు అనే ఒక కథను యేసయ్య తన శిష్యులకు చెప్పాడు. చెప్పినప్పుడు ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉన్నాడట. అతడు ఉదారంగు వస్త్రాలు తొడుక్కుని మరి అద్భుత రీతిగా సమృద్ధిని అనుభవిస్తున్నాడట. అదే ఊరిలో మరి ఒక బీదవాడు ఉన్నాడట. అతడు మరి కురుపులతో ఎప్పుడు గడుపుతూ ఉండేవాడట. మరి అతను తన కురుపుల్ని కుక్కలు నాకేవాడట. అయితే ఇతడు చనిపోయాడు, అతడు చనిపోయాడు. మరి ధనవంతుడేమో నరకంలో పడినట్లుగా వాక్యం చెప్తూ ఉంది. మరి కురుపులతో ఉన్నటువంటి ఈయన ఈ లాజరు పరలోకంలో మరి చేరినట్లుగా వాక్యంలో చెప్తూ ఉంది. అయితే నిజంగా ఈ ధనవంతుడు ఆ యొక్క నరకంలో పడిన తర్వాత అక్కడ యాతనకి మళ్ళీ ఒక అవకాశం అక్కడ కోరుతూ ఉన్నాడు. కోరుతూ ఉంటే మరి నిజంగా ఆ అవకాశం లేదని వాక్యంలో దేవుడు మాట్లాడాడు. అంటే ఈ దరి నుంచి ఆ దరికి చేరిన తర్వాత మళ్ళా నీకు మళ్ళీ ఇక్కడికి రావడానికి అవకాశం ఉండదు. నువ్వు కూర్చున్న కుర్చీ నువ్వు ఎవరవా అన్నట్టుగా చూస్తుంది. నువ్వు నుంచినటువంటి, నువ్వు పడుకున్నటువంటి మంచమే ఎవరు నువ్వు అన్నట్టుగా చూస్తుంది. అట్లాంటి పరిస్థితులు ఈ సమయం దాటిపోతే అట్లా అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి దేవుని సన్నిధానంలో ఈ వాక్యం వింటున్న నీవు, మరి ఫేస్బుక్లో వింటున్న వాళ్ళు కావచ్చు, మరి తదుపరి యూట్యూబ్లో వినబోయే వాళ్ళు కావచ్చు, దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సమయాన్ని మనం వృధా చేసుకోకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశము. మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి, ఈ సమయం మళ్ళా రాదు. ఈ సమయాన్ని మనం మళ్ళీ తీసుకోవాలి అంటే వీలు కాదు. మరి కాబట్టి సమయం కొరకు ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికలు సిద్ధపరుస్తూ ఉండేవారు. అందుకే ఇంగ్లాండ్ దేశంలో ఇంగ్లీష్ వారు మరి వారి సమయం కొరకు చక్కటి టైం టేబుల్ వేయడం ప్రపంచానికి నేర్పించారు. ఏ దేశంలో వారు పరిపాలన చేసినా ఏది చేసినా ఒక టైం టేబుల్ ప్రకారంగా చేసేవారు. దానికి ఒక ఫిగర్స్ తయారు చేసేవారు. ఈ టైంకి ఇది చేయాలి, ఈ టైంకి ఇది చేయాలి, ఈ టైంకి ఇది చేయాలని నేర్పించారు ప్రపంచానికి. ఒక కొన్ని మారల్ వాల్యూస్. మరి వాళ్ళు మనం ఒక రకంగా పాశ్చాత్య సంస్కృతిని వాళ్ళు మనం ఒక రకంగా మనం విమర్శిస్తాం. కానీ వాస్తవానికి ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క చెడు ఉంటుంది, ఒక్కొక్క మంచి ఉన్నట్టుగా ఇంగ్లీష్ వారిలో ఉన్నటువంటి ఒక మంచి మరి అలవాటు ఏంటంటే సమయాన్ని ఎట్లాగా వినియోగించుకోవాలో నేర్పించారు. అదేంటంటే టైం టేబుల్ పద్ధతి. మరి టైం టేబుల్ ప్రకారంగా ఆ సమయాన్ని వినియోగించుకోవాలని వాళ్ళు నేర్పించారు. దాన్ని బట్టి అనేక అద్భుతమైనటువంటి ఫలితాలు భారతదేశంలో తదుపరి కాలంలో మరి చూడటం జరిగింది. మరి అందుకనే దేవుడు మనకు ఒక సమయం ఇచ్చాడనంటే ఆ సమయాన్ని మరి వినియోగించుకోవాలి. మరి కొన్నిసార్లు సమయం వినియోగించుకుంటున్నప్పటికీ కూడా అవకాశాలు దాటిపోతూ ఉంటాయి, అవకాశాలు దాటిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు మరి సమయము అద్భుతంగా వినియోగించుకునే వ్యక్తి కావచ్చు, కానీ వారికి ఆ యొక్క సందర్భం ఎంత మాత్రం కూడా కలిసి రాకపోవచ్చు. అయితే దేవుడు మరి అట్లాంటి సందర్భాల్లో కొన్ని అద్భుతాల ద్వారా, ఆశ్చర్యమైనటువంటి కార్యాల ద్వారా మరి దేవుడు సమయాన్ని కూడా స్వాధీనపరచుకునేటువంటి ఓ గొప్ప మరి ఒక ఆధిక్యత మానవులకి దయచేసాడట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనుషులకు అసాధ్యమైంది దేవునికి సాధ్యం అంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చెంతకు నువ్వు వచ్చావు అని అంటే సమయం పైన కూడా నీకు ఆధిపత్యం ఉంటుంది. ఎట్లాగా వాక్యంలో రాయబడింది. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము మనము 12 నుంచి చదువుదాం చూడండి ఒకసారి.
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట
అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు
నీవు గిబియోనులో నిలువు, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము.
ఎక్కడ నిలవాలి?
అయ్యాలోను.
అయాలోనులో నిలవడము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ప్రార్థన యెహోషువ చేశాడట. ఎందుకంటే అమోరీయులని యుద్ధం చేస్తున్నప్పుడు మరి దేవుడు చెప్పినట్టే వాళ్ళు యుద్ధం చేస్తున్నారు, దేవుడు వెళ్ళమన్నట్టే వాళ్ళు వెళ్తున్నారు, దేవుడు స్వాధీనపరచుకోమన్నట్టే వాళ్ళు స్వాధీనపరచుకోమంటున్నారు. అయితే యుద్ధ నీతి ఏంటంటే సూర్యాస్తమయం అయితే యుద్ధం చేయకూడదు. ఏం చేయకూడదు? యుద్ధం చేయడానికి ఉండదు. ఎందుకంటే కత్తి తిప్పితే వాడు కనబడదు కదా, ఎక్కడ కొడతాం అర్థం కాదు. కాబట్టి సూర్యాస్తం అయిన తర్వాత మరి యుద్ధం చేయడానికి అవకాశం లేదు, అంబు వేయడానికి కనబడదు. మరి కాబట్టి మరి ఎవరి మీద వేస్తాడో తెలియదు. కాబట్టి నిజంగా చెప్పాలంటే అదే అనుకుంటున్నాను కారణం. మరి అంత వేల మందిని మరి హతమార్చడం చాలా కష్టం. కాబట్టి యుద్ధం సూర్యాస్తమయం అయ్యేటప్పటికి మరి బోర ఊదుతారు. మరి బోర ఊదిన తర్వాత ఎవరి ఫాలానికి వాళ్ళు వెళ్ళిపోతారు. మరి ఇక సూర్యాస్తమయం అయిందంటే పట్టు దాటిపోతుంది, పట్టు దాటిపోతుంది, శత్రువుని హతమార్చడం కుదరదని. అది కరెక్ట్గా ఆ సమయం కొంచెం ఆగితే, కొన్ని గంటల సేపు సూర్యుడు ఆగితే ఆ యొక్క ప్రాంతము స్వాధీనం అవుతుంది. అందుని బట్టి సూర్యుడిని ఆగాలని మరి ఇక్కడ ప్రార్థన చేశాడు. ఎందుకు అంటే మన కాలమానము వాక్యంలో కూడా రాయబడింది. ఆదికాండము మొదటి అధ్యాయం మనం చదివితే ఆకాశంలో దేవుడు కాలాలని సమయాల్ని గుర్తించడానికి దేవుడు జ్యోతులను మరి నిర్మించను అని రాసింది. మరి పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని దేవుడు నియమించాడట. హల్లెలూయా. పెద్ద జ్యోతి అంటే ఏంటి? సూర్యుడు. హల్లెలూయా. మరి చిన్న చిన్న నక్షత్రం, చిన్న జ్యోతి అని అంటే చంద్రుడు. అది అంటే మరి పెద్ద ఆ యొక్క జ్యోతి అనేటువంటి ఆ యొక్క మరి సూర్యుడు మరి పగలలో సమయాన్ని కంట్రోల్ చేయడానికి, చిన్న ఆ యొక్క జ్యోతి అయినటువంటి ఆ యొక్క సృష్టి మరి చంద్రుడు మరి రాత్రిని కంట్రోల్ చేయడానికి దేవుడు నిర్ణయించాడు. మరి సూర్యుని ఎండను బట్టే గ్రీనిచ్ కాలమానం సమయం స్కేల్ మన పైన ఉన్నటువంటి మనం వాడే గడియారం కూడా గ్రీనిచ్ కాలమానం ప్రకారంగా అది వేయబడుతుంది. మీరు గ్లోబ్ చూస్తే అక్షాంశాలు రేఖాంశాలు అని అంటారు. అవి మారుస్తూ మారుస్తూ వెళ్తున్నప్పుడు సూర్యుడు జరుగుతూ ఉన్నప్పుడే మరి మెజర్మెంట్ కొలుస్తారనమాట. ఆ సూర్యుడి ఎండ యొక్క వేడి నీడను బట్టే మనకు సమయాన్ని నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి మరి 8 నిమిషాలకు ఒకసారి నీడ ఎదరక జరుగుతుందట. ఆ యొక్క సూర్య భూగోళం అంతటి పైన కూడా ఆ నీడ జరుగుతున్నటువంటి ఆ కాలమానాన్ని బట్టి ఆ రేఖలను బట్టి సమయాన్ని గడియారాన్ని తయారు చేశారు. అందుని బట్టి ఈ ఫార్ములా ప్రకారంగానే మరి ఆహాజు కూడా ఓ గడియారాన్ని తయారు చేశాడట. అది హిజ్కియా మనకి రెండో రాజుల గ్రంథం 20వ అధ్యాయం 11వ వచనంలో ఈ మాట ఉన్నది. మరి ఇక్కడ చూడండి, రెండో రాజులు 20:11.
ఆయన ఆహాజు గడియారపు పలక మీద
ఆహాజు గడియారపు పలక మీద 10 మెట్లు ముందుకి నడిచిన నీడ.
10 మెట్లు ముందరికి నడిచిన నీడ 10 మెట్లు వెనుకకు తిరిగి పోవునట్లు చేసెను.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకే గడియారం కూడా మనకి ఇదే ఫార్ములా ప్రకారంగా మరి తయారు చేయబడింది. మరి ఏదేమైనప్పటికీ కూడా నీడ ఎదరికి నడవాల్సింది వెనక్కి నడిచేలా చేశాడట. అంటే ఒక రకంగా కాలాన్ని ఈ సందర్భంలో వెనక్కి త్రిప్పాడట. హల్లెలూయా. యెహోషువ కాలంలో మరి కాలచక్రము 24 గంటలు ప్రభు ఆఫ్ చేశాడట. చప్పట్లు కొడుదాం, మేము పెడదాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి హిజ్కియా కాలంలో ఆ కాలచక్రాన్ని ఒక 45 నిమిషాలు వెనక్కి తిప్పాడట. హల్లెలూయా. మరి ఎలా చెప్తారు మీరు అని అంటే, ఒకరోజు అమెరికా దేశంలో శాస్త్రజ్ఞులందరూ కూడా భూమి అంతాన్ని పరీక్ష చేయడం కొరకు సృష్టి ఏ విధంగా యుగ సమాప్తి జరుగుతుంది, సృష్టి యొక్క భూమి అంతం ఏ విధంగా ఉండబోతా ఉన్నది అనే విషయాన్ని మరి అక్కడ వాళ్ళు శాస్త్రజ్ఞులు పరీక్ష చేస్తున్నప్పుడు ఒక అద్భుతమైన విషయాన్ని కనుగొన్నారట. అదేంటంటే, ముందు దీని అంతం కనుక్కోవాలి అని అంటే దీని ఆరంభం చూడాలి అని మరి టైం మీటర్ని వాళ్ళు తిరిగేస్తూ కాలంలో వాళ్ళు భూమి యొక్క సృష్టిని వెనక్కి ఎలా ఉందో ఫార్వర్డ్ అయిపోయినటువంటి ఆ యొక్క మరి కాలమానాన్ని అంతటిని కూడా వెనక్కి తిప్పి భూమి నిర్మాణాన్ని చూస్తూ వెళ్తున్నారట. భూ గమనాన్ని బట్టి వాళ్ళు భూమి యొక్క గమనాన్ని బట్టి వాళ్ళ కాలాన్ని లెక్కిస్తూ వెనక్కి వెళ్తూ ఉన్నారట. వెనక్కి వెళ్తూ ఉన్నప్పుడు వారు వెనక్కి వెళ్తూ ఉన్నప్పుడు ఆ కౌంటింగ్లో 24 గంటల 45 నిమిషాలు అకౌంట్లో తేలలేదంట వాళ్ళకి. భూమి గమనాన్ని బట్టి కాలం నిర్ణయిస్తారు. ఎందుకనంటే ఒక సమయం, ఒక రోజు భూమి తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటలు పడుతుంది. మరి సూర్యుని చుట్టూ తిరగడానికి 365 రోజులు పడుతుంది. అట్లాగా మరి ఈ విధంగా జరుగుతున్నటువంటి కాలాన్ని బట్టి భూమి ఆ యొక్క తిరిగే ఆ యొక్క మరి సమయాన్ని లెక్కిస్తూ వెళ్తున్నప్పుడు వాళ్ళకి 24 గంటల 45 నిమిషాలు కౌంటింగ్లో తక్కువ వచ్చిందట. తిప్పుతూ ఉన్నప్పుడు మరి దాన్ని భూమిని వెనక భాగంలో వెనకకు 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 ఎలా ఉందో చూసుకుంటూ వెళ్తున్నప్పుడు అది రూపాంతరం చెందుతూ ఉంది, రూపాంతరం చెందుతూ ఉంది. దేవుడు కలుగునుగాక అంటే ఎన్నో మార్పులు. ఆ కలుగునుగాక అనేటువంటి మాట పలికిన తర్వాత భూమి అనేక విధాలుగా మార్పు నందినట్లుగా మరి సైంటిస్టులు చెప్తా ఉన్నారు. మరి కాలానుగుణంగా భూమి మారుతూ ఉందట. హల్లెలూయా. దాని నిర్మాణంలో మార్పులు వస్తూ ఉన్నాయంట. యుగాలు మారుతున్నప్పుడు, తరాలు మారుతున్నప్పుడు దానిలో కొన్ని కొన్ని మార్పులు వస్తూ ఉన్నాయట. ఆ మార్పులన్నీ వాళ్ళు గమనిస్తూ ఉన్నారట. అలా వెళ్తున్నప్పుడు 24 గంటల 45 నిమిషాలు వాళ్ళకి అకౌంట్ తేలకపోతే ప్రార్థన వాళ్ళు ఆలోచన చేస్తున్నప్పుడు ఒక సైంటిస్టు బైబిల్లో ఏమైనా ఎవిడెన్స్ దొరుకుతుందని తిరగేస్తూ ఉన్నప్పుడు యెహోషువ గ్రంథంలో దేవుడు చూపించాడట. హల్లెలూయా.
మరి కాలము సూర్యుడు ఆగేలాగా ఆ సమయంలో మరి ప్రార్థన చేశాడు. నిజానికి ఆ సందర్భంలో మరి సూర్యుడు ఆ విధంగా ఆగిపోయినప్పుడు మరి అక్కడ భూమి కూడా అక్కడ ఆగి అక్కడ 24 గంటల సమయం అక్కడ అలా ఉండిపోయిందట. ఆ సమయం కౌంట్ అయిందట. తర్వాత 45 నిమిషాలు మళ్ళీ ఎలా కౌంట్ చేస్తావు బాబు అని అడిగారట. హిజ్కియా మరి ఆహాజు గడియారాన్ని చూపించాడట. హల్లెలూయా. ఒక సాధన లేచి హిజ్కియా ఆహాజు గడియారాన్ని చూపించాడట. 45 నిమిషాలు ఇక్కడ కాలాన్ని ఆహాజు గడియారాన్ని 7 మెట్లు వెనక్కి తిప్పమని ప్రార్థన చేసినప్పుడు ఆ భూమి ఆ యొక్క విశ్వాన్ని అతని కొరకు కదుపుతున్నప్పుడు శబ్దం కూడా రాలేదు. 45 నిమిషాలు మరి ఆ యొక్క కాలం వెనక్కి తిరిగినట్లుగా వాక్యంలో రాయబడతా ఉంది. హల్లెలూయా. పసర పురుగులు, గొంగళి పురుగులు తినేసిన పంట అంతా దేవుడు తిరిగి ఇస్తానని చెప్పాడు. హల్లెలూయా. మరి దేవుని సన్నిధానంలో పోయిన ఆశీర్వాదాలు అన్నీ కూడా దేవుడు తిరిగి దయచేయగలడు. హల్లెలూయా. మునుపటి కంటే ఎక్కువ దయచేయగలడు. యోబు జీవితంలో అలా చూస్తున్నాం. హల్లెలూయా. మరి యోబు జీవితంలో తన కోల్పోయిందంతా దేవుడు రెండంతలు దయచేశాడు. హల్లెలూయా. మరొక జీవిత కాలాన్నే యోబుకి అనుగ్రహించాడు అని అంటే మనం ఆలోచన చేయాలి. దేవుని సన్నిధానంలో దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యం. హల్లెలూయా, హల్లెలూయా. మరి రెండవదిగా మనిషి దాటలేనటువంటి ఒక మేర ఏంటంటే మరణం. మరి మనిషి దాటలేనటువంటి ఆ యొక్క మేర మరి మరణమై ఉన్నది. మరి దేవుని సన్నిధానంలో దేవుడు మనకు కొన్ని మేరలు నియమించాడు. మనకు కొన్ని పొలిమేరలు నియమించాడు. వాటిలో కాలం ఒకటి, కాలాన్ని మనుషుడు దాటలేడు. తదుపరి మరి మరణాన్ని మనుషుడు అధిగమించలేడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు మరి తన యొక్క అద్భుతాల్లో మరణ వేదనలో ఉన్న వారిని కూడా మరి ప్రభు విడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి నిజంగా చెప్పాలి అని అంటే దేవుడు తన యొక్క ఆశ్చర్యకరమైనటువంటి కృప ద్వారాగా మరణంలో పడినటువంటి మరి వ్యక్తులను కూడా దేవుడు లేవనెత్తినట్లుగా మరి వాక్యం చెప్తా ఉంది. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం నుంచి మనం చదువుతున్నప్పుడు కొన్ని మాటలు అక్కడ ఉన్నాయి, చదువుదాం. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. హల్లెలూయా. ఇది ఎవరైనా చెప్పగలరా ఇలాంటి మాటలు? మరి నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ప్రభువు చెప్తున్నటువంటి మాటల్ని సామాన్య మానవులు ఎవరు కూడా ఈ మాటలు చెప్పలేరు. మరి నిజంగా ఎంత ఆశ్చర్యకరమైన విషయాలతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడో చూడండి. దేవుని సన్నిధానంలో మరి ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడట. హల్లెలూయా, హల్లెలూయా.
మరణము వేదనలను ఆయన తొలగించే దేవుడు. నిజంగా మరి ఏ సందర్భంలో ఈ మాట చెప్తున్నాడు అంటే, లాజరు అనేటువంటి మరి వ్యక్తి ఒక ఆయన, ఒక శిష్యుడు ఉన్నాడంట ఆయనకి. ఇతడు బేతనియాకు చెందినవాడు. ఏ ప్రాంతానికి చెందినవాడు? అందరు చెప్పండి. బేతనియా ప్రాంతానికి చెందినవాడు వాడు. మరి అయితే యేసు ప్రేమించినటువంటి మరి శిష్యుడు ఈయనమాట. అయితే మరి ఇతడు రోగి అయి చనిపోవడం జరుగుతుంది. వినాలి అమ్మా, మీరు మాట్లాడకూడదు, దయచేసి మీరు చక్కగా ఏకీవించాలి. మరి స్టేజ్ వైపు మీ దృష్టి నిలపాలి. చాలా మీరు ఏదేదో చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. దేవుని సన్నిధానంలోకి వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా, నిశ్శబ్దంగా సన్నిధికి నడిపింపుకి మనం ఎంత మాత్రం డిస్టర్బెన్స్ కలిగించకూడదు. ఇంకా మాటలు వినబడుతున్నాయి, కొంచెం స్లోగా. మీరు ఎవరికి భయభక్తులు చెప్పినా, మాకు భయభక్తులు చెప్తున్నారో లేకపోతే మీ పిల్లలకి భయభక్తులు చెప్తున్నారో నాకు అర్థం కావట్లే. ఏంటంటే టకటకమని మీరు శబ్దం చేస్తూ చాలా కంట్రోల్ చేస్తున్నారు. మీరు అలా చేయకండి దయచేసి. నిశ్శబ్దం. మీరు పిల్లలకి భయభక్తులు చెప్తే కూడా సంఘంలో ఉష్ అనే మాట రావాలి, అంతే, ఇంకేం మాట్లాడకూడదు. చక్కగా వాళ్ళు అలా మీరు అలవర్చుకోవాలి. ఇంటి దగ్గర ఉండగానే మీరు వాళ్ళని ట్రైనప్ చేసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి. ఒక 10 నిమిషాలు ఇంటి దగ్గర కౌన్సిలింగ్ చేయాలి పిల్లలకి. మనం చెప్పలేనటువంటి పిల్లల కొరకు ఒక అరగంట ప్రార్థన చేయాలి. ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుని రావాలి. దేవుడు కార్యం చేస్తాడు, దేవుడే నడిపిస్తాడు. దేవుని అందులో విశ్వాసం ద్వారా దేవుడే కార్యం చేస్తాడు. కాబట్టి దేవుని సన్నిధానం చక్కగా నిశ్శబ్దంగా ఉండాలి. మరి దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి మరి ఆ యొక్క లాజరు, ఇతడు యేసయ్య యొక్క శిష్యుడై ఉన్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడు లాజరైన ఈయన మరి చేస్తున్నటువంటి ఈ కార్యాన్ని మనం చూస్తే, ఇతడు ప్రభువు ప్రేమించిన శిష్యుల్లో ఇతడు ఒక గొప్ప శిష్యుడు. ఇతడు మరి మరణించడం జరుగుతుంది. మరణించి మరి ఎలాగనంటే, ఇతడు రోగిగ్రస్తుడిగా ఉన్నప్పుడు వారు మరి ఇతని సహోదరులైనటువంటి మార్తా మరియలు యేసయ్యకు కబురు చేస్తారు. అయితే యేసయ్య కొన్ని కారణాల ద్వారా, కొన్ని కారణాలను బట్టి ఆ ప్రాంతానికి వెళ్ళలేకపోతారు. అయితే మరి 2 రోజుల తర్వాత మరి ఆయన ఈ లాజరు ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళటం జరుగుతుంది. అయితే ఆ యొక్క మరి వ్యక్తుల యొక్క మరి జీవితాల్లో జరిగిన విచారకరమైన సందర్భం ఏంటంటే, అప్పటికే ఈ లాజరు మరి చనిపోయి సమాధి కూడా చేయబడతాడు. చనిపోయి సమాధి చేయబడడం, ఈ అద్భుతం చదువుతున్నప్పుడే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇంత స్పష్టంగా వాక్యంలో మనకు దేవుడు ఇన్ని రుజువులు ఇచ్చాక మనం ఎందుకు భయపడుతున్నామా అనేటువంటి విషయాలు నాకు అర్థం కాని పరిస్థితిగా ఉంటుంది. కొంతమంది క్రైస్తవులే, దేవుని బిడ్డలే అనేటువంటి వారు సైతం మరి ఎంతో భయపడిపోతూ ఉంటారు. కొన్ని పరిస్థితులు బట్టి కలవరపడిపోతూ ఉంటారు. నిజంగా మరణం నీ ముందు సాగిలు పడేలా చేస్తాడు నీ దేవుడు. మరి అలాంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం.
సమాధి చేయబడినటువంటి ఈ వ్యక్తిని యేసయ్య ఆ సమాధి వెలుపల నిలిచి లాజరు బయటకు రమ్మంటే కట్లతో కట్టబడినటువంటి 4 దినాల క్రితం సమాధి చేయబడినటువంటి వాడు మరి బ్రతికి బయటకు వచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే క్రైస్తవుని యొక్క జీవితంలో అసాధ్యమైనది ఏది ఉండదు, అసాధ్యమైనది ఏది ఉండదు. కొన్నిసార్లు మనం చూస్తున్నప్పుడు ఏం ఆలోచన చేస్తామో మనకు అర్థం కాదు. మరి కొన్ని కొన్ని భయాలు, ఊరికే భయము, ఊరికనే కలవరపరచబడటం, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి అయితే దేవుని సన్నిధానంలో వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, నిజముగా నీ జీవితంలో కాలము దేవుడు నీకు స్వాధీనం చేశాడు, మరణాన్ని నీకు కాళ్ళ కింద పెట్టాడు. నిజంగా చెప్పాలంటే మరణపు ముళ్ళును ఆయన విరిచాడు. హల్లెలూయా. మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా. ఆయన యందులో విశ్వాసం ఉంచేవాడు ఎన్నడూ చనిపోడు. మరి నిజంగా దేవుని సన్నిధానంలో మరి ఎవరైనా చనిపోతే తిరిగి బ్రతుకుతారట. మరి బ్రతుకున్నటువంటి వాళ్ళు ఎన్నడూ మరణము చూడరని వాక్యం చెప్తా ఉంది. హల్లెలూయా. అంటే మరణకరమైన పరిస్థితుల్లో కూడా దేవుడు తోడుగా ఉంటాడని అర్థం. మరి భయంకరమైన పరిస్థితుల్లో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడనేది అర్థం వాక్యం ద్వారా. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటలు బట్టి మనం ఎంతో ఆదరణ పొందాలి, ఓదార్పును పొందాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. చాలామంది జీవితాల్లో చిన్న చిన్న శోధనలు బట్టి వ్యాకులత చెందుతూ ఉంటారు. మరణమే నీ ముందు సాగిలు పడుతున్నప్పుడు ఎందు నిమిత్తం భయపడుతున్నావు, ఎందు నిమిత్తం కలవరం చెందుతున్నావు, నీ జీవితంలో మరి చింత ఎందుకు కలుగుతూ ఉన్నది? దేవుని సన్నిధానంలో కాలాలు, సమయాలు, మరి భూమి మీద మానవుడు చేయలేని రెండు విషయాల పైన దేవుడు జయమిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతగా దేవుడు మనల్ని ప్రేమించి మరి చేస్తున్నప్పుడు మనం ఎంతగా దేవునికి మనము విధేయత చూపించి లోబడాలి. చిన్న సమస్యలకే ఆయా సాకులు చెప్తాం, మరి ప్రార్థన విషయంలో సాకులు చెప్తాం, దేవుని సన్నిధి విషయంలో సాకులు చెప్తాం, దేవుని ఆజ్ఞలు నెరవేర్చడానికి సాకులు చెప్తాం. రకరకాల ఎప్పుడూ కూడా మనం ఏదో ఒక సాకులు చెప్తూ కాలాన్ని వెలబుచ్చేవారిగానే ఉంటున్నాం. ఒకానొక సమయం రాబోతూ ఉంది, అప్పుడు ఏ సాకులు చెప్పడానికి ఏముండదు. మనం వినడమే కానీ వచ్చే రోజుల్లో ఇంక చెప్పేయడానికి అవకాశం ఉండదు. చెప్పేదైనా ఉంటే ఇప్పుడు ఇక్కడే, మరి ఏదైనా సందర్భం సరి చేసుకోవాలంటే ఇక్కడే. మరి వచ్చే రోజుల్లో ఇలాంటి అవకాశాలు ఉండవు. దేవుని సన్నిధానం దేవుడు నీకు ఇంత చేసి ఇంత అవకాశం ఇచ్చి దేవుడిని నడిపిస్తున్నాడని అంటే మనం ఎంతగా దేవునికి మరి తగ్గించుకుని లోబడాల్సిందో నువ్వు ఆలోచన చేయాలి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయా కలవరాలను బట్టి కలవరం చెంది మరి ఒకవేళ లోకంలోనే చిక్కుపడిపోతూ ఉన్నట్లయితే ఈరోజు దేవుని వైపు తిరగాలని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులకు అసాధ్యమైనవి ఉన్నాయి కొన్ని, మరి వాటిలో మరి దేవుని పైన ఆధారపడితే దేవునికి సాధ్యమై ఉన్నది. హల్లెలూయా.
మరణములో కూడా దేవుడు జయమిస్తాడట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి చూస్తే కొన్ని మరణకరమైన రోగాల గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. మరి మరణకరమైనటువంటి రోగాల గురించి ఆలోచన చేస్తారు. యేసయ్య దగ్గరకు వచ్చినటువంటి ఏ రోగి కూడా స్వస్థత పొందకుండా వెనక్కి వెళ్ళలేదు. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తుల్లో మరి స్వస్థత పొందకుండా మరి ఎవరు వెనక్కి వెళ్ళలేదు. అయితే కొంతమంది మరి వెళ్ళారు కదా, కొన్ని పరిస్థితులు ఉన్నాయి కదా అని అనుకుంటే కనుక దేవుని సన్నిధానంలో అవి కూడా దేవుడు మేలుగా మార్చాడట. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో 2వ కొరింథీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము, 2వ కొరింథీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుదాం.
అందుకు నా విషయమై అది నా యొద్ద తొలగిపోవాలనని
అందుకు నా యొద్ద నుండి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకుంటున్నాయి.
దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని.
మనం 6 నుంచి ఒక 5 నుంచి చదువుదాం ఇది ఒకసారి.
అట్టి వారిని గూర్చి అతిశయింతును. నా విషయమైతేనో నా బలహీనత యందే కాక వేరు విధముగా అతిశయింపను.
నా విషయం అయితేనేమో
అతిశయపడుటకు ఇచ్చయించినను నేను సత్యమే పలుకుదును గనుక అవివేకిని కాకపోదును గాని నాయందు ఎవడైనా చూచి దానిని కన్నను నా వలన వినిన దాని కన్నను నన్ను ఎక్కువ ఘనముగా ఎంచునేమో అని
చూచి దానిని కనను నా వలన వినిన దానికనను ఘనముగా ఎంచునేమో అనియు.
అతిశయించుట మానుకొని.